అండి అందరికి, నేను మీ Geetha. Welcome to Vikram Dharani Talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుంటారు అండ్ బాగుండాలని కోరుకుంటున్నాను. విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడటానికి కేటాయించినందుకు చాలా చాలా thanks. And next అయితే వీడియోలోకి వచ్చేస్తే ఈ రోజు మా ఇంట్లో స్పెషల్స్ వచ్చేసి white rice and chicken curry అన్నమాట. సో అంటే స్పెషల్ గా ఎందుకు చేస్తున్నాము అంటే ఈ రోజు అయితే మా అమ్మమ్మ అయితే వస్తుంది. మా అమ్మమ్మ వాళ్ళ చెల్లి అంటే మా చిన్నమ్మమ్మ అనమాట. సో పిల్లల్ని చూద్దాము అండ్ మా మ్యారేజ్ అయిన తర్వాత ఎప్పుడు కూడా మా ఇంటికి అయితే రాలేదు. సో ఇల్లు కూడా చూద్దాము ఎలా ఉంది అని అయితే వస్తాను అని అయితే అనింది. ఓకే అమ్మమ్మ అని చెప్పేసి ఇంకా అమ్మమ్మ వాళ్ళకైతే టీ అలవాటు ఉంది అని చెప్పేసి అత్తయ్య అయితే ఈ రోజు ఈలోగా నేను అమ్మమ్మని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాను. సో అమ్మమ్మ వచ్చేలోగా ఈ సడన్ గా అయితే తెలిసింది కదా, అందుకని అత్తయ్య అయితే అమ్మమ్మ కోసం టీ పెడుతున్నారు. ఇంకా నేనైతే అమ్మమ్మని తీసుకొని అయితే వచ్చేసాను. సో అమ్మమ్మని అయితే రీసెంట్ గా అక్కకి డెలివరీ అయినప్పుడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు హాస్పిటల్లో అయితే అక్కకి అండ్ అమ్మకి తోడుగా ఉంటుందని రమ్మన్నారంట. సో ఇంకా అమ్మమ్మని హాస్పిటల్ అయితే చూసారు కదా పిల్లలు, అమ్మమ్మని చూసి ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యి అమ్మమ్మ దగ్గరికి అయితే వెళ్ళారు. చక్కగా అయితే అమ్మమ్మతో ఆడుకున్నారనమాట. సో ఇంకా అమ్మమ్మ వస్తుంది కదా అని చెప్పేసి స్పెషల్ గా చికెన్ అయితే తెప్పించేసి ఇంకా త్వర త్వరగా అయితే చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశారు అత్తయ్య. అండ్ నెక్స్ట్ అయితే ఈవినింగ్ టైము అమ్మమ్మని అయితే మధ్యాహ్నమే టూ కి అలాగైతే మళ్ళీ హాస్పిటల్ దగ్గరికి అయితే రిటర్న్ పంపించేశారు. అమ్మ అక్కతో ఒకటే ఉంది, బాబుని చూసుకోవాలి అండ్ అక్కని ఇద్దరిని చూసుకోవాలి కదా, ఇబ్బంది అవుతుందని అయితే పంపించేశాను. సో ఇంకా నెక్స్ట్ అయితే అమ్మమ్మని పంపించేసి రాగానే మేము కూడా లంచ్ అయితే చేసేసాము. అండ్ ఈవినింగ్ టైం స్నాక్స్ లోకి అయితే విక్రము అండ్ వాళ్ళ డాడీ బయటకు వెళ్ళి టిఫిన్ అయితే తీసుకొని వచ్చారు. సో బోండాలు అండ్ బజ్జీలు అయితే తీసుకొని వచ్చారు. అండ్ పిల్లల కోసం అని చెప్పేసి చిన్న చిన్న పునుగులు ఉంటాయి కదా, సో అవి కూడా అయితే తీసుకొని వచ్చారు అనమాట. సో ఇంకా అవైతే తినేసాము. అండ్ నైట్ డిన్నర్ లోకి వచ్చేటప్పటికి చపాతీ అండ్ పనసకాయ అయితే తీసుకొని వచ్చారు మొన్న రీసెంట్ గా. సో పనస పనసకాయలు తినేసి అండ్ లోపల ఉన్న గింజలు అయితే దాచిపెట్టేశారు. నాకైతే తెలియదు ఇప్పటి వరకు వాటితో కర్రీ అయితే చేస్తారు అని చెప్పేసి. సో అత్తయ్య అయితే వాటితో అయితే కర్రీ చేశారనమాట. సో ముందైతే ఆ పనస గింజలను అయితే కుక్కర్ లో వేసేసి మూడు విజిల్ దాకా అయితే రానిచ్చి పై పొట్టులు వేసుకొని గ్రేవీ లాగా అయితే చేశారు. మనం మష్రూమ్ కర్రీని చపాతీలో చేసుకుంటే గ్రేవీ అలా అయితే చేసుకుంటాము. సో ఈ గింజలు చేసుకోవడం కూడా అలానే అన్నమాట సేమ్. సో అత్తయ్య అయితే కర్రీ చేశారు. నేనైతే ఫస్ట్ టైం తింటున్నా కదా, అసలు ఎలా ఉంటుందా అని అయితే తిన్నావా వద్దా అన్నట్లుగా అయితే ఉన్నాను. సో తిన్న తర్వాత అయితే ఎవరికైనా కూడా ఫేవరెట్ అయిపోతుంది. నాకైతే పనసకాయ అస్సలు ఇష్టం లేదు, పనసకాయ అయితే అస్సలు తిన్నాను అనమాట. కానీ ఈ రోజు మాత్రం ఈ కర్రీ అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నాను. డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లల్ని పడుకోబెడదాము అని చెప్పేసి రూమ్ లోకి అయితే తీసుకొచ్చి బాబుని అయితే పడుకోబెట్టాను. సో మా బాబుని మాత్రం పడుకోబెట్టడం చాలా ఈజీ, కొంచెం సేపు అలా పడుకోబెట్టేసి ఊపితే చాలు నిద్రపోతాడు. సో వాడైతే ఆల్రెడీ ఎయిట్ థర్టీ ఆ టైం కల్లా అయితే నిద్రపోయాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా పాప అనమాట.
ఇప్పటి వరకు బాబు పడుకునే వరకు పాప కూడా నిద్రపోతుంది. అమ్మయ్య, ఇంకిద్దరు పడుకున్నారు కదా, రెస్ట్ తీసుకోవచ్చులే అని ఎలా ఎప్పుడైతే అనుకుంటానో ఇంకా బాబు పడుకోగానే అలా అయితే లేచి కూర్చుంటుంది. ఈమె నైట్ నైన్ కి లేచి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ త్రీకి పడుకుంది. ఎప్పుడు కూడా ఇలా లేట్ గా పడుకోలేదన్నమాట. సో నాకు కూడా నైట్ అయితే నిద్రలేదు. ఇంకా మార్నింగ్ అయితే లేచి మళ్ళీ బాబుని అయితే స్కూల్ కి పంపించేయాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసేసి నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసేయండి.